Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి ఏంటంటే మన Hanuman movie రేపు రిలీజ్ అవ్వాల్సింది ఈరోజు ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ సిక్స్కి సిక్స్కి నైన్కి టెన్ నైన్ థర్టీకి. ఇది ఎందులో రిలీజ్ అవుతుందంటే ప్రసాద్ I max and మన హైదరాబాద్లో ఉన్న సగం మూవీ మూవీ థియేటర్లో అవుతుంది. కావాలనుకునే వాళ్ళు టికెట్ బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. అంటే రేపు చూడాల్సిన వాళ్ళు ఈ రోజుకి, ఎందుకంటే రేపు Guntur Kaaram ఉంది. Guntur Kaaram రేపు మిడ్ మిడ్ నైట్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రసాద్ ఐమాక్స్లో. వన్ నుంచి ఐదు స్క్రీన్లు, మళ్ళీ పదిటికి హనుమాన్ది ఒక స్క్రీన్లే ఉంది. పది నుంచి మళ్ళీ నైట్ దాకా ఒకటి స్క్రీన్ వేసిండు. ఫో నాలుగు స్క్రీన్ల మొత్తం గుంటూరు కారందే ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ఇది మన హనుమాన్ది ఉంది కదండి, అది బుక్ చేసుకొని ఈరోజు ఈవినింగ్ చూడడానికి ట్రై చేయండి. ప్రసాద్ ఐమాక్స్లో ఉన్న శ్రీరాముల సిక్స్ థర్టీకి ఉంది. అన్నీ నైన్ సెవెన్ ఆ టైంలో ఉన్నాయి. చూడ ట్రై చేయండి, ట్రై చే చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ రెండు ఒకసారి చూడడానికి ఇంట్రెస్ట్ కూడా ఎవరికి రాదు. Guntur Kaaram అండ్ హనుమాన్ ఆ కాన్సెప్ట్ వేరు, ఈ కాన్సెప్ట్ వేరే ఉంటుంది. ఎందుకంటే హనుమాన్ అంటేనేమో కొంచెం భక్తి పరంగా ఉంటుంది. తర్వాత ఈ Guntur Kaaram ఏంటంటే ఫైటింగ్ సీన్స్, రొమాన్స్, ఇది ఇది వేరే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఒకటి రేపు ఒకటి చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే రెండు ఒకసారి చూస్తే మాత్రం పిచ్చి పీక్స్ అయిపోతుంది. ఇంతే. Thank you thank you so much for watching this video. Subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటే లేరు. Thank you.